అందరికీ నమస్కారం. జయం న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వార్తలు. విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా విజయవాడ భవానీపురంలో నారాయణ కాలేజీలో ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే జీవన సాయి అనే విద్యార్థి ఆత్మహత్య. నిన్న కాలేజీలో విద్యార్థిని కొట్టిన మ్యాథ్స్ లెక్చరర్. మ్యాథ్స్లో మార్కులు తక్కువ రావడం వల్ల విద్యార్థిని చితక్కొట్టిన లెక్చరర్. అవమానంతో ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ఇంట్లో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్న విద్యార్థి. విజయవాడ మార్చురీ వద్ద విద్యార్థి బాడీ. భవాన భవానీపురం నారాయణ కాలేజ్ వద్ద విద్యార్థి సంఘాల ఆందోళన. విద్యార్థి చనిపోయినా ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్న కాలేజీ యాజమాన్యం. కాలేజీపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్న విద్యార్థి సంఘాలు. తల్లిదండ్రులతో కలిసి నారాయణ కాలేజీ వద్ద ఆందోళన చేస్తున్న వైఎస్ఆర్టీపీ విద్యార్థి విభాగం, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు సంఘాల నేతలు. విద్యార్థి సంఘ నాయకుల్ని అరెస్టు చేస్తున్న భవానీపురం పోలీసులు. West ACP Durgarao comments. ఆత్మహత్యకు సంబంధించి కేసు నమోదు చేశాం. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నాం. కాలేజీ యాజమాన్యంతో మాట్లాడి పూర్తి వివరాలు సేకరిస్తున్నాం. బాధ్యులు ఎవరైనా తేలితే చట్టపరమైన చర్యలు తీసుకోబడును.